లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు రాష్ట్ర వ్యాప్తంగా భాజపా సీఎంలు, జాతీయ నేతలు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. అభ్యర్థులకు మద్దతుగా కమలం పువ్వుకి ఓటేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పిస్తూ ప్రచారంలో ముందుకెళ్తున్నారు.
12 స్థానాలకు పైగా ఎంపీ సీట్లను దక్కించుకునేందుకు క్షేత్రస్థాయిలో భాజపా తీవ్రంగా శ్రమిస్తోంది. దేశంలో ఉగ్రవాదాన్ని, నక్సలిజాన్ని రూపుమాపిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీకే దక్కుతుందని రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ తెలిపారు. సూర్యాపేట జిల్లా కోదాడలో నల్గొండ భాజపా అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డికి మద్దతుగా జనసభలో పాల్గొన్నారు. రాష్ట్రంలో 14 నుంచి 15 స్థానాలు భాజపా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. 500 ఏళ్ల నుంచి జరగని రామమందిర నిర్మాణం మోదీ పాలనలో జరిగిందని భజన్లాల్ శర్మ గుర్తు చేశారు.
हम तेलंगाना के बारे में जानते हैं कांग्रेस किस तरह से भ्रष्टाचार कर रही है। अगर इस भ्रष्टाचार पर चोट आपको करनी है, इस भ्रष्टाचार से मुक्ति आपको पानी है, तो आपको 13 तारीख को कमल के फूल के आगे बटन दबाकर यहाँ की भ्रष्टाचार से मुक्ति मिलेगी। जिस तरह से कांग्रेस ने तुष्टिकरण के आधार पर और भ्रष्टाचार के आधार पर जातियों में बांट करके जिसके कारण उन्होंने इस देश को हमेशा गर्त में डालने का काम इस कांग्रेस की सरकार ने किया है।
ప్రధాని మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లు రద్దు చేయమని స్పష్టం చేసినప్పటికీ పదే పదే ఆ విషయంపై మాట్లాడుతూ భావోద్వేగాలు రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందాలని చూస్తోందని భాజపా జాతీయ నేత తమిళిసై సౌందరరాజన్ ఆరోపించారు. దివంగత భాజపా నేత అటల్ బిహారీ వాజ్పేయి 2001లో ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో రిజర్వేషన్లు ఉండాలని చెప్పారని ఆమె గుర్తు చేశారు. ఈ నెల 11న వికారాబాద్లోని శ్రీ అనంత పద్మనాభ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేయనున్న భాజపా బహిరంగ సభకు ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా హాజరు కానున్నారు. సభాస్థలిని స్థానిక భాజపా నేతలు పరిశీలించారు. ఈ దేశం మనది, నాయకుల్ని ఎన్నుకునే హక్కు మనది, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని భాజపా యువమోర్చా జాతీయ అధ్యక్షుడు తేజస్వి సూర్య సూచించారు. భాజపా అధికార ప్రతినిధి బండారు విజయలక్ష్మికి చెందిన వీబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో let's vote campaign పేరుతో నారాయణగూడలోని కేశవ మెమోరియల్ కాలేజెస్ మైదానంలో మ్యూజికల్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో తేజస్వి పాల్గొని విద్యార్థుల్ని ఉత్సాహపరిచారు.
India a developed nation by 2047. We will vote Narendra Modi as the Prime Minister of this country.
ములుగులో భాజపా మహబూబాబాద్ లోక్సభ అభ్యర్థి సీతారాం నాయక్ భారీ ర్యాలీ చేపట్టారు. శాంతి స్థూపం నుంచి మొదలైన ర్యాలీ జాతీయ రహదారిపై వర్షాన్ని లెక్క చేయకుండా డోలు వాయిద్యాలతో భారీ ప్రదర్శన సాగింది. ఖమ్మం లోక్సభ భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న వినోద్రావును గెలిపించాలని కాకతీయ వంశానికి చెందిన బస్తర్ రాజు కమల్ చంద్ర బంజదేవ్ విజ్ఞప్తి చేశారు. ఖమ్మంలో కమ్మ ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. కాకతీయులు ఈ ప్రాంతానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. బాగా చదువుకున్న వినోద్రావు గెలిస్తే అభివృద్ధి చేస్తారని బంజ్దేవ్ తెలిపారు.
Vinod ji जिस दिन से राजनीति के बारे में सोचे और मुझे बताए तो मुझे अच्छा लगा कि कोई अच्छा छवि का इंसान हमारे बीच में आएगा, पढ़ा लिखा, जो समझता है राजनीति को और समझता है कि परिवार कैसे चलाया जाता है और दोस्ती कैसे निभाई जाती है। ऐसे को जब हम बनाते हैं तो कहीं ना कहीं हमारा क्षेत्र विकास करता है, हमारे लोगों का एक साथ होकर के विकास करने की जो ताकत हमें मिलती है। एनटीआर जी से हमारे संबंध रहे, एनटीआर जी बस्तर राजघराने में भी आए हैं, राजमहल में भी आए हैं और साथ साथ सबसे महत्वपूर्ण काम हम लोग के बीच में चंद्रबाबू नायडू जी का भी रहा कि उन्होंने भी, मैं भी उनसे मिला हूं, ऐसा नहीं नहीं मिला हूं, उनसे मिला हूं, उनके साथ बहुत बातें की हैं हम लोगों ने। आंध्रा भवन में जाकर के मैंने रसम राइस खाया था। मैं राजा तो नहीं हूं, राजपाट चला गया, हमने दान में दे दिया भारत देश को, मगर एक ऐसे परिवार से आता हूं जिन्होंने कभी भी अपने सत्ता के लिए अपने आप को नहीं खोया। मेरे दादाजी को भी गोली मार दी थी कांग्रेस ने। हमारे दादाजी का कोई गलत काम नहीं था, वो आदिवासी समाज के लिए खड़े थे, जैसे कि हमारे पूर्वज खम्मम समाज के लिए खड़े रहे, वारंगल को बढ़ाने के लिए खड़े रहे, वारंगल के देवस्थान को बढ़ाने के लिए खड़े रहे। इसलिए आपसे निवेदन करने आया हूं।
లోక్‌సభ ఎన్నికల ద్వారా రాష్ట్రంలో పట్టు సాధించేందుకు భాజపా అగ్రనాయకత్వం వ్యూహాత్మకంగా ముందుకెళుతోంది.